అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలలకు పూర్వ వైభవం తీసుకురావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని దర్గా గ్రామ అమ్మ ఆదర్శ కమిటీ సభ్యులు తెలిపారు. మా బడి మా పిల్లలు అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలాంటి అసౌకర్యాలు లేకుండా పనులు జరిపిస్తామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దర్గా గ్రామంలో ప్రభుత్వ పాఠశాల పునరుద్ధరణ పనులను మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, పంచాయతీరాజ్ ఏఈ తిరుపతి రెడ్డితో కలిసి వారు పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాలలో చేపట్టాల్సిన పనులను గురించి చర్చించారు. పాఠశాల ప్రారంభమయ్యే నాటికి పాఠశాలలో విద్యుత్తు, తాగునీరు సౌకర్యం, టాయిలెట్స్ నిర్మాణంతో పాటు తరగతి గదులకు డోర్లు, కిటికీలు వంటి మైనర్ రిపేర్లు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలన్నారు. దీనిపై వెంటనే అమ్మ ఆదర్శ కమిటీ సభ్యులు చర్యలు తీసుకోవాలని అన్నారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ కార్మికులను పిలిచి పాఠశాల పనులను త్వరితగతిన పూర్తి చేయిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నాగరాజు, పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ పాల్గొన్నారు.
రాజా, నేను గ్రామకు అధ్యక్షురాలు. మాది ఇందిరా గ్రూపు. మా స్కూల్లో పని చేపిస్తున్నాము. ఫ్యాన్లు, కరెంటు, సంపింగు, బాత్రూమ్, కిటికీలు అన్ని చేపిస్తున్నాం. స్కూల్ బడి స్టార్ట్ అయ్యే వరకు చేపిస్తాం.
మా గ్రామం దర్గా. నేను వివోఏగా చేస్తాను. నా పేరు అరుణ. మా అమ్మ ఆదర్శ కమిటీ నుంచి స్కూలు అధ్యక్షురాలు, వివోఏ హెడ్ మాస్టర్ హెచ్ఎం సార్ గారి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలు. మేము స్కూల్లో ఈ కిటికీ రిపేర్సు, షంపు, అది ఫ్యాన్లు, పైన అది స్లాబ్ది అది స్టిచ్చింగ్ అది చేపి ఇస్తాము. అన్నీ వచ్చిన రిపేర్స్ అన్నీ, డోర్సు కంప్లీట్గా అన్ని స్కూలు జూన్ 12 వర వచ్చేసరికి కంప్లీట్గా చేపిస్తాం సార్. మేము కమిటీ మెంబర్లం నిలబడి కూలీ వాళ్ళు ఎవరి ఏ పని ఎలక్ట్రికల్ వాళ్ళని పిలిపించేస్తాము. నిలబడి మా స్కూలు మా పిల్లలు చదువుతుర్రు కాబట్టి మేము కష్టపడి నిలబడి మా బడిని మేము కాపాడుకుంటాము. 20 మంది స్కూల్లో ఉన్నారు ఇక్కడ స్కూల్ పిల్లలు.